కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణరావు నామినేషన్లు వేశారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ర్యాలీ అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ నాగలక్ష్మికి నామినేషన్ పత్రాలను అందజేశారు. కార్యక్రమంలో పీడీఎఫ్ ఎమ్మెల్సీలు I Venkateswararao, Gopimurthy, Balasubrahmanyam, ఇతర ప్రజా కార్మిక సంఘాల నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ నెల 27వ తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ లక్ష్మణరావు సూచించారు. అలాగనే ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాల సమస్యల పరిష్కారం కోసం శాసన మండలిలో సుదీర్ఘ పోరాటం చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
వాళ్ళ వెళ్తే పర్లేదు కదా.
తమ్ముడు ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీ
తమ్ముడు సైడ్ రావాలమ్మా, మీరు
ధవళేశ్వరం ఆయన ఎమ్మెల్సీ, ఆయన ధవళేశ్వరం ఆయన ఎమ్మెల్సీలే, జగన్మోహన్ ఆయన ఎమ్మెల్సీ.
పక్కరండి ఇంకా. ఏయ్, పెడతాడు ఆయన.
వాళ్ళు నలుగురు లీడింగ్ ఎమ్మెల్సీలు, ఒక మాజీ ఎమ్మెల్సీ.
ఏడా పాత వెనకాల దొడ్డు
బొడ్డు మాజీ, బొడ్డు మాజీ,
అటు ఇటు మాజీ, మధ్యలో మూడు ప్రజెంట్.
ఎమ్మెల్సీ. అది
సార్ ఇవాళ గెలుపు కనపడుతుంది.
27వ తేదీన కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు 70 వరకు ప్రజా సంఘాలు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ సంఘాలు బలపరిచిన ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు నామినేషన్ చివరి రోజు నామినేషన్ వేస్తూ ఉన్నాను. 2007లో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ను మేము ఏర్పాటు చేసాం. ఇప్పటికీ ఈ 18 ఏళ్లలో 14 మంది పీడిఎఫ్ తరఫున మేము శాసన మండలి సభ్యులుగా గెలుపొందడం జరిగింది. మేము శాసన మండలిలో ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షం. మేము గెలిచినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, తర్వాత తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, వైసీపీ అధికారంలో వచ్చింది, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం అధికారంలో ఉంది. ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ పీడిఎఫ్ తరఫున మేము ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరించాం. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, నిరుద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అసంఘటిత రంగ కార్మికులు, అంగన్వాడీలు, ఆశాలు, కౌలు రైతులు, రైతులు, అన్ని రంగాలకు సంబంధించి కూడా మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడం జరిగింది. శాసన మండలి వెలుపల వాళ్ళు చేసే ఉద్యమాలన్నిటికీ మేము మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ రెండు జిల్లాలకు సంబంధించి కూడా అనేక అంశాలు, అది వరికపూడి సెల కావచ్చు, గుంటూరు ఛానల్ కావచ్చు, ఏకొండూరులో కిడ్నీ బాధితుల సమస్యలు కావచ్చు, రైతాంగ సమస్యలు కాదు, అన్నిటినీ కూడా శాసన మండలిలో కానీ, జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశాల్లో కానీ, అలాగే జిల్లా పరిషత్ సమావేశాల్లో కానీ ప్రస్తావించడం జరిగింది.
మరి ఈరోజు శాసన మండలిలో రాజ్యాంగ నిర్మాతలు ప్రత్యేకంగా గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీకి కొన్ని స్థానాలు కేటాయించారు. వీటిలోంచి ఉద్యమ నాయకులు, కార్మిక నాయకులు, మేధావులు ఇలాంటి వాళ్ళు రావాలని రాజ్యాంగ నిర్మాతలు ఆశించారు. కానీ వీటిల్లో కూడా ఈరోజు రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు చొచ్చుకు రావటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఈరోజు ఉభయ జిల్లాల్లో కూడా గ్రాడ్యుయేట్స్ పెద్ద ఎత్తున ఎన్రోల్ అయ్యారు, 3,46,000 మంది. వారందరూ కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున నాకు తొలి ప్రాధాన్యత ఓటు ఫిబ్రవరి 7న వేస్తారని ఆశిస్తున్నాను. ఆ మేరకు మేము కింది క్షేత్రస్థాయిలో మా కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తూ ఉంది. ఫిబ్రవరి 27వ తేదీన జరిగేటటువంటి ఈ శాసనమండలి ఎన్నికల్లో ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి పీడిఎఫ్ అభ్యర్థిగా నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాను.